ప్రెస్ క్లబ్ మెడికవర్ సంయుక్త ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలో రెండవ బైపాస్ రోడ్లోని మహాలింగేశ్వర గార్డెన్లో శుక్రవారం నిర్వహించిన మెగా ఉచిత వైద్య శిబిరం విజయవంతంగా ముగిసింది. సుమారు ఈ వైద్య శిబిరంలో మూడు వందల మంది వరకు వైద్య పరీక్షలు నిర్వహించినట్లు వైద్య సిబ్బంది ఈ విషయాన్ని T U W J H one four three Vemulawada ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మహమ్మద్ రఫీ వెల్లడించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మాజీ ఏఎంసీ చైర్మన్ ఏనుగు మనోహర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మహాలింగేశ్వర గార్డెన్లో జరిగిన ఈ శిబిరంలో మెడికవర్ ఆసుపత్రి వైద్యులు doctor Anish Pabba cardiologist, doctor Lokesh general physician, doctor Rakesh orthopaedic surgeon వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా B P, sugar, E C G, two D echo వంటి పరీక్షలు నిర్వహించారు. ఆరోగ్యపరంగా ఇబ్బందులున్న వారిని మెడికవర్ హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకోవాలని సూచించారు.
సో పక్షవాతం కానీ, చిన్న ఏజ్లో హార్ట్ అటాక్ కానీ, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో మనకు కరెక్ట్గా తెలియదు. కాకపోతే మనకి డైట్, సో ఫుడ్ పరంగా కానీ, ఎక్సర్సైజ్ పరంగా కానీ, అన్ని ఇమ్యూనిటీ డెవలప్మెంట్తో పాటు మనకి హెల్త్ రిస్క్ కూడా పెరుగుతుంది. సో ఏదైనా కానీ మనకి ఇప్పుడు కలుషితమై ఉంది, వాటర్ కానీ, ఫుడ్ కానీ. ఇప్పుడు ఎస్పెషల్లీ వైరల్ ఫీవర్ సీజన్ start అయింది. సో డెంగ్యూ, మలేరియా కేసెస్ మళ్ళీ పెరుగుతున్నాయి. సో ఖచ్చితంగా మీరు తాగే వాటర్ కానీ, తినే ఫుడ్ కానీ ఖచ్చితంగా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. అదే కాకుండా రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేసుకోండి. ఒక సంవత్సరానికి ఒక రోజు పెట్టుకోండి. అది మీ బర్త్డే కావచ్చు, మీ పెళ్లి రోజు కావచ్చు. సో ఏంటంటే హెల్త్ ప్రాబ్లం ఏం లేకపోయినా కానీ ఒకసారి హెల్త్ చెకప్ చేసుకుంటే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ అయితే త్వరగా గుర్తిస్తాం మనం. త్వరగా గుర్తించి ఏంటంటే తగ్గట్టు డాక్టర్ని కలిసి సలహా తీసుకొని ట్రీట్మెంట్ వాడితే మీకు సంతోషంగా ఉంటుంది, మీ టీం ఆఫ్ ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది, అలాగే దేశం మంచిగా ఉంటుంది.
కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ సర్జన్. నా స్పెషలైజేషన్ వచ్చేసి టోటల్ నీ రీప్లేస్మెంట్ కానీ, టోటల్ హిప్ రీప్లేస్మెంట్స్ లేదంటే కీ హోల్ సర్జరీస్ అంటాం. ఈ మోకాలు అరుగుదల ఏదైతే ఉంటుందో, ఆ, వయసు సిక్స్టీ సిక్స్ ఇయర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కామన్గా ఉంటుంది. అది ఉండడం వల్ల వాళ్ళకి డయాబెటీస్ కానీ, బీపీ కానీ, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ కంట్రోల్లో ఉండదు, ఎందుకంటే మొబిలిటీ తక్కువ ఉంటుంది అన్నమాట. ఈ మోకాలు మార్పిడి ఆపరేషన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి మొబిలిటీ కానీ అన్ని ఇంప్రూవ్ అవడం వల్ల వాళ్ళ వేరే ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఆర్థ్రోస్కోపిక్ సర్జరీస్ అంటే కీ హోల్ సర్జరీస్ అంటాం. యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఈ లిగమెంట్ టేర్స్ కానీ అలాంటివి ఏమైనా అయినప్పుడు వాళ్ళని ముందుగా ముందుగానే ట్రీట్ చేస్తే ఈ అరుగుదలలు అనేది పెరిగే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. ప్లస్ మోకాలు మార్పిడి అనేది మనం తప్పించుకోవచ్చు. అలాగే బోన్ హెల్త్ గురించి మాట్లాడాలంటే.
పట్టణంలో ఈరోజు జర్నలిస్టుల T U W J H one four వాళ్ళ యూనియన్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో, వాళ్ళ యాజమాన్యంతో ఈ పట్టణ ప్రజల, పరిసర ప్రాంత ప్రజలకు రాబోయే కాలంలో కానీ ఎప్పుడు కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని ఉన్నా ఆరోగ్యానికి మించిన సంపద లేదు. ఇప్పుడు మధ్యతరగతి, చిన్న తరగతి బహదూరం చాలా దూరం పోయి మంచి మంచి ఎక్విప్మెంట్లో మంచి అన్ని అన్ని ఎక్విప్మెంట్ ఉన్న డాక్టర్ల సూచన సలహాతో టెస్ట్ ఏకో కానీ ఈసీజీ కానీ ఇలాంటి ఇలా అనేక రకాలైన రోగ నిర్ధారణ కొరకు ఈ క్యాంపు పెట్టినందుకు ముందుగా యూనియన్ అధ్యక్షులకు, కార్యవర్గ సభ్యులకు, ప్రతి ఒక్కరికి నా తరఫున ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇలాంటి సహకారం చేసి మేము ముందుంటామని మెడికవర్ మెడికవర్ హాస్పిటల్ వారు, ఆ యూనియన్ వారు వచ్చి యూనియన్ తరఫున మేము ఈ కార్యక్రమం చేసుకున్నందుకు వాళ్ళు కూడా మా తరఫున ప్రత్యేక అభినందనలు. ఇలా యూనియన్ సామాజిక సేవ ప్రత్యేక ఇలాంటి కార్యక్రమ సేవ చేస్తున్నందుకు ముందు ముందు కూడా యూనియన్ పరిశోధకై ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా ఇలా మధ్యవర్తిగా ఇలా యూనియన్ను ఇలా పాత్రికేయ రంగం ఉన్నదంటే ప్రభుత్వ పథకాలను పేద వర్గాలకు ప్రజలకు తట్టి తేపి చూపించి ఏ విధంగా దక్కాలి, ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ నష్టం జరుగుతుంది అని ఒక తెప్పి చూపించి ఇలా అనుసంధానం చేస్తున్న ఒక యూనియన్ను ఇలా సమాజంలో ప్రజాస్వామ్యంలో ఇలా ముఖ్యమైనదే. ప్రత్యేకంగా ఇలా ఎన్నో ఏ కార్యక్రమం తీసుకున్నా పాత్రికా రంగం చాలా గొప్పది. అనేక ఉద్యమాలతో మొదలు పెడితే ఇలా ఏ కార్యక్రమం తీసుకున్నా పాత్రికా రంగం లేని ఏ కార్యక్రమం కూడా నిలబడదు, కాదు, కొనసాగదు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటే ఈ యూనియన్కు ఇలాంటి సామాజిక సేవ ముందు ముందు కూడా అనేక రకమైన ఈ కార్యక్రమాలు చేయడానికి కోసం మా వంతుగా మా అభినందనిస్తూ మేము కూడా మీకు చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు అందిస్తామని ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాం.